రాగి సంగటిలోకి చికెన్ పులుసు ఎలా చేయాలో ఈ యొక్క వీడియోలో అయితే చూసేద్దాం. నేను విజయ, మీరు చూస్తున్నారు Vijaya's Cooking. మందపాటి గిన్నెలో 3 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని వేడి చేస్తున్నాను. కుక్కర్లో అయితే మందంగా ఉంటుంది కదా, మనకు చాలా బాగా అనేది చికెన్ అనేది ఉడుకుతుంది. దాంట్లోకి 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలను ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇవి కొద్దిగా వేగనివ్వాలి. వేగిన తర్వాత శుభ్రంగా కడిగిన కేజీ కంటే కొంచెం తక్కువగా ఉందండి, కేజీ చికెన్ని కడిగి ఆ తర్వాత వేగిన యొక్క తాలింపులోకి వేసుకోవాలి. చికెన్తో పాటుగా ఒక స్పూను, స్పూనున్నర వరకు సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు ఇంకా సాల్ట్ కనుక తక్కువగా అనిపిస్తే లాస్ట్లో వేసుకోవచ్చు. ఇప్పుడైతే 1.5 స్పూన్ల వరకు వేసుకుంటున్నాను. తర్వాత బాగా కలుపుకోండి. తర్వాత మీడియం నుంచి లోకి మంటను అడ్జస్ట్ చేసుకుంటూ మూత పెట్టుకొని ఈ సాల్ట్ వేసిన తర్వాత ఈ ఉప్పుకి దీనికి అనేది మనకు ఆవిరికి ముక్క అనేది దాదాపుగా సగం బాయిల్ అయ్యేటట్టుగా చూసుకోవాలి. మూత పెట్టుకొని ఉడకనిస్తున్నాను. మరోపక్క సంగటి కోసమే అర గ్లాసు నూకలను 2 చెంబుల నీళ్ళల్లో కొంచెం సాల్ట్ వేసి ఈ విధంగా ఉడకనిస్తున్నాను. తర్వాత దాదాపుగా ఒక 7-8 నిమిషాలకు ఈ విధంగా మనకు ఉడికిపోతుందండి. హాఫ్ బాయిల్ అవుతుంది, పూర్తిగా ఉడికేంత వరకు కాదు, సగం ఉడికితే సరిపోతుంది. ఇలా సగం ఉడికిన తర్వాత దీంట్లోకి నేను మసాలా కారం వేసుకుంటానండి, ఒక 2 స్పూన్ల వరకు, లేకపోతే మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి. నాది చిన్న స్పూన్ కాబట్టి ఒక 2 స్పూన్ల వరకు వేసుకుంటున్నాం. తర్వాత పసుపు వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఒక స్పూను ధనియాల పొడి కూడా వేసుకుంటున్నాను. ధనియాల పొడి కూడా ఇప్పుడే వేసుకోవాలి, ఒక స్పూన్ వరకు. తర్వాత ఈ మసాలాలు ముక్కలకు పట్టేటట్టుగా మరోసారి కలుపుకొని మూత పెట్టుకొని మరో 2-3 నిమిషాల సేపు ఈ కారం పసుపు ముక్కలకు పట్టేటట్టుగా ఉడకనివ్వాలి. ఒక కేజీ చికెన్కి దాదాపుగా ఒక 4 టమోటాల వరకు సన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నాను. టమోటా ముక్కలను కూడా వేసుకొని మరోసారి కలుపుతున్నాను. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని మరీ 5 నిమిషాల సేపు మగ్గనివ్వాలి. టమోటా అనేది కొంచెం మనకు మగ్గాలండి. ఒక 5 నిమిషాలకు టమోటా ఈ విధంగా మగ్గి టమోటాలో ఉన్న నీళ్లతో ఉడికేటప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను టమోటా వేసిన తర్వాతనే వేసుకుంటానండి. చికెన్ చాలా టేస్ట్గా వస్తుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇలా కలుపుకున్న తర్వాత మరో 5 నిమిషాల సేపు ఆగండి. పచ్చి వాసన పోయేంత వరకుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉడకనివ్వాలి. ఒక 5 నిమిషాల తర్వాత ఇప్పుడు రాగి సంగటికి కదా, దానికి మనకు కొంచెం గ్రేవీ కావాలి, పులుసులాగా కావాలి కదా, అందుకే వేడి నీళ్ళు వేసుకుంటున్నానండి. అర గ్లాస్ వరకు వేసుకున్నాను, లేకపోతే మీకు గ్రేవీకి సరిపడా ఎంత కావాలో అంత అనేది వేసుకోండి. మూత పెట్టుకొని మరో 5 నిమిషాల సేపు ఉడకనిచ్చాను. ఈ పాటికే ముక్క అనేది మనకు ఉడికిపోయి ఉంటుందండి. ముక్కను కూడా ఒకసారి తీసి చూశాను, ముక్క అనేది ఉడికింది. ఇప్పుడు లాస్ట్లో చికెన్ మసాలా వేసుకుంటున్నాను.
సింపుల్గా కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. లాస్ట్లో నేను ఈ యొక్క చికెన్ మసాలా వచ్చేసి బాషా కంపెనీ వేసుకుంటున్నాను. మీకు ఏది అందుబాటులో ఉంటే అది అనేది వేసుకోండి. చికెన్ మసాలా కూడా వేసుకున్న తర్వాత మరోసారి కలుపుకోవాలి. ఉంటే కొత్తిమీర పై సైడ్ నుంచి చల్లుకోండి. ఆ తర్వాత చికెన్ మసాలా వేసిన తర్వాత సిమ్లో ఉంచుకొని ఒక 5-6 నిమిషాల సేపు ఉడకనివ్వండి. ఇలా మూత పెట్టుకొని 5-6 నిమిషాలు ఉడకనిచ్చి ఆ తర్వాత సర్వ్ కనుక చేసుకున్నారు అని అంటే చికెన్ పులుసు రెడీ. నచ్చితే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అన్నట్టు నేను ఇక్కడ పక్క సైడు బియ్యం పెట్టాను కదా, ఈ యొక్క అన్నం అనేది మనకు ఉడికిపోతుంది. చూడండి, నూకలు కాబట్టి చాలా త్వరగా ఉడుకుతుంది. మెత్తగా ఉడికించుకోవాలి. నీళ్ళు ఎక్కువగా ఉంటే కొంచెం నీళ్ళు అనేది సైడ్కు ఉంచుకోండి. మీరు గమనించవచ్చు, అన్నం ఎంతైతే ఉందో నీళ్ళు కూడా అంతే ఉన్నాయి. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు వరకు రాగి పిండిని వేసుకుంటున్నా. నేను మరాడిచ్చానండి, అందుకే జల్లిస్తున్నాను. డైరెక్ట్గా దీంట్లోనే జల్లిస్తున్నాను. కప్పు కప్పున్నర వరకు తీసుకోండి. నేను కప్పున్నర వరకు తీసుకున్నాను. తర్వాత చెక్కది గరిటె కానీ ఏదైనా కొంచెం మందంగా ఉండే గరిటె అయినా సరే, మాకు ఇలాంటి తెడ్డు అనేది ఉంటుందండి. ఇది మా అత్తమ్మ వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకున్నాను. ఇలా తెడ్డుతోటి పిండి వేసిన వెంటనే కలుపుకోవాలి. ఇది ఓన్గా నేను మాత్రమే నేర్చుకున్నాను. అత్తమ్మ వాళ్ళు, మమ్మీ వీళ్ళు చెప్పడం విని ఆ తర్వాత నేను అనేది ట్రై చేసి ట్రై చేసి ఇలా ఇప్పుడు దాదాపుగా చాలా సంవత్సరాల నుంచి నేను ఇదే ప్రాసెస్లో చేస్తానండి రాగి సంగటి అయితే. ఈ విధంగా ముందు పిండి వేసిన వెంటనే నేను కలుపుకుంటాను. ఇప్పుడు మనకు ముద్ద అనేది కొంచెం గట్టిగా ఉంటే బాగా పొర్లే నీళ్ళను, వేడి వేడి నీళ్ళను దీంట్లోకి వేసుకొని మరోసారి బాగా కలియపెట్టుకోవాలి. ఇది అనేది కొంచెం మనకేంటంటే సాఫ్ట్గా ఉండాలి, మరి ముద్ద గట్టిగా అనేది ఉండకుండా చూసుకోవాలి. ఇలా బాగా కలుపుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఒక 10 నిమిషాల సేపు ఉడికించి ఆ తర్వాత సర్వ్ కనుక చేసుకున్నారంటే రాగి సంగటి చికెన్ పులుసు రెడీ.